నమస్తే అండి, SRI SAIDEVELOPERS అండి, మీ శ్రీనివాస్ని. ఈరోజు మనకి విజయవాడ సిటీ అజిత్ సింగ్ నగర్ దగ్గరలో ఉన్నటువంటి ఒక జీ ప్లస్ ఫైవ్ గ్రూప్ హౌస్లో మనకు ఫ్లోర్ వైజ్గా టూ బీకే అపార్ట్మెంట్ని మనకి సేల్కి తీసుకొచ్చాం. ఈ ఇండివిజువల్గా ఫ్లోర్ వైజ్గా ఫ్లోర్ వన్ why ఫ్లోర్కి ఒకటి ఉన్నటువంటి ఈ యొక్క ప్లాట్స్ పూర్తి వివరాలు తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే పూర్తిగా చూసిన తర్వాత మాత్రమే కాల్ చేయండి. ఇక్కడ మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంతింటి కల నెరవేర్చుకోండి. ఇది మనకి విజయవాడ సిటీలో ఉన్నటువంటి అజిత్ సింగ్ నగర్ దగ్గర ఆంధ్రప్రభ కాలనీ అండి. ఇక్కడ మనకి G plus one G plus ఫైవ్గా ఉన్నటువంటి ఈ యొక్క హౌసు గ్రౌండ్ అంతా మన పార్కింగ్ ఇచ్చారండి. ఈ పార్కింగ్ మళ్ళీ మనకి ఫ్లోర్కి ఒకటి చొప్పున డబుల్ బెడ్రూమ్ అటాచ్డ్ బాత్రూమ్ తోటి మనకి ట్వెల్వ్ హండ్రెడ్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ తోటి, అంటే పన్నెండు వందల యాభై ఎస్ఎఫ్టీతో సుమారుగా మనకి ఫ్లోర్ వైజ్గా ఫ్లోర్కి ఒకటి చొప్పున ఇచ్చారు. మనకి ఐదు ఫ్లోర్లకి ఐదు డబుల్ బెడ్రూమ్ పోర్షన్ చొప్పున ఇండివిజువల్ ఫ్లాట్స్ రెడీగా ఉన్నాయండి సేల్కి. ఇక్కడ మనకి విఎంసి కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి ఆంధ్రప్రభ కాలనీ ఈ ఏరియాలో ఇక్కడ విత్ కబోర్డ్స్ తోటి మనకి కబోర్డ్స్ తోటి చేసిస్తారండి ఫినిషింగు. అలాగే మనకి లిఫ్ట్ సౌకర్యం ఉండి, అలా కార్ పార్కింగ్ ఉండి, మనకి సీలింగ్ వర్కు, అలాగే మార్బుల్ ఫ్లోరింగ్ తోటి మార్బుల్ ఫ్లోరింగ్ వర్క్ తోటి ఉన్నట్టు చేయగలిగి ఇచ్చేటండి మనకి ఈ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఇక్కడ మనకి కలర్ డిజైన్ కానీ లేకపోతే మన టేస్ట్కి తగ్గట్టుగా ఏదైనా మార్పులు చేర్పులు చేసుకోవడానికి ఉండేటువంటి ఈ యొక్క బ్రాండ్ న్యూ హౌస్ని మేము ముందుకు తీసుకొచ్చాం. ఇది మనకి విజయవాడ సిటీ మంచి ప్రైమ్ ఏరియా అండి, ఆంధ్రప్రభ కాలనీ. ఇక్కడ మనకి పన్నెండు వందల యాభై ఎస్ఎఫ్టీతో సుమారుగా మనకు ఫ్లోర్కి ఒకటి చొప్పున ఫ్లోర్ వైజ్గా మనకి సేల్కి వచ్చిన అపార్ట్మెంట్ ఫ్లాట్స్ అండి ఇవి. G plus one G plus five అండి. ఇది మనకి ఒక ప్లాట్ వచ్చి యాభై ఎనిమిది లక్షల రూపాయలు చెప్తున్నారు. రేటు నెగోషియబుల్, మాట్లాడుకోవచ్చు. ఇక్కడ మనకి అన్ని సౌకర్యాలు ఉన్నటువంటి కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి ఈ యొక్క ఫ్లాటు లోన్ అవైలబిలిటీ ఉంది. మనకి పూర్తి సరౌండింగ్స్ మొత్తం అంతా కూడా మంచి ప్రైమ్ ఏరియాలో ఉన్నటువంటి ఈ యొక్క హౌస్ని తప్పనిసరిగా విజిట్ చేయండి. అలాగే మరిన్ని వివరాల కొరకు స్క్రీన్ వచ్చిన కాంటాక్ట్ నెంబర్ కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. ఇది మనకి యాభై ఎనిమిది లక్షల రూపాయలు చెప్తున్నారు. పన్నెండు వందల యాభై ఎస్ఎఫ్టీ సుమారుగా ఉంటుంది. కార్ పార్కింగ్ ఉంది, లిఫ్ట్ ఉంది, అన్ని సౌకర్యాలతోటి రెడీ అవుతున్నటువంటి ఫ్లోర్కి ఒకటి చొప్పున ఫ్లోర్ వైజ్ సేల్కి ఉన్నాయండి. తప్పనిసరిగా విజిట్ చేయండి, వినియోగించుకోండి. Thank you అండి. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి. Thank you very much.